ఈ వీడియోలో తొమ్మిదో తరగతి విద్యార్థులకు byju's tabs యొక్క క్యూఆర్ కోడ్ని మరలా పొందడానికి premium I D numbers school attendance యాప్లో స్కూల్ UDISE code ద్వారా లాగిన్ అయ్యి ఎలా అప్డేట్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం school attendance app school DISE code మరియు పాస్వర్డ్ ఎంట్రీ చేసి లాగిన్ అయినాక మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ byju's కన్ byju's అని కనబడుతుంది. byju's మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా byju's project, tabs content activation, తర్వాత క్యూఆర్ సబ్స్క్రిప్షన్ ట్యాగింగ్ అని ఉంటుంది. ఇక్కడ క్యూఆర్ సబ్స్క్రిప్షన్ ట్యాగింగ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు సెలెక్ట్ క్లాస్ కనబడుతుంది. సెలెక్ట్ క్లాస్ మీద సెలెక్ట్ చేసి నైన్త్ క్లాస్ నైన్త్ ఏ అని సెలెక్ట్ చేస్తున్నాను. దీంట్లో మనకు నేను చేస్తున్నది జానశ్రీ అనే అమ్మాయి. జానశ్రీ అనే అమ్మాయి అమ్మాయి ఐడి మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఎంటర్ సబ్స్క్రిప్షన్ ఐడి ఉంటుంది. ఆ ఎంటర్ సబ్స్క్రిప్షన్ ఐడి దగ్గర మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. గత సంవత్సరం మనకు ఇచ్చినటువంటి క్యూఆర్ కోడ్ మాన్యువల్గా ఇచ్చారు. ఆ క్యూఆర్ కోడ్ ఇలా ఉంటుంది. దాని కిందన one double seven nine double six triple five zero ఉంది కదా, ఆ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అంటే సబ్స్క్రైబర్ సబ్స్క్రిప్షన్ ఐడి అంటే అది అది మనం ఎంటర్ చేయాలి. అది ఎంటర్ చేసిన తర్వాత మనకు సబ్మిట్ ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా డీటెయిల్ సబ్మిట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. టిక్ మార్క్ గ్రీన్ కలర్లో ఉన్న టిక్ మార్క్ టిక్ మార్క్ని మనం క్లిక్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ అనే ఐడి అనేది జనరేట్ అవుతుంది. ఈ విధంగా సబ్స్క్రైబ్స్ అనే ఐడి అనేది ఎంట్రీ చేసిన ఎంట్రీ చేసి సబ్మిట్ చేసిన స్టూడెంట్స్కి మాత్రమే కొత్త క్యూఆర్ కోడ్ అనేది మ్యాపింగ్ అవుతుంది. సబ్మిట్ చేయనటువంటి విద్యార్థులకు క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ అవ్వదు. కనుక byju's tabs అంటే తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఇచ్చినటువంటి byju's టేప్స్ని మళ్ళీ రన్ అవ్వాలంటే క్యూఆర్ కోడ్ మరలా మ్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరలా మ్యాపింగ్ చేసుకోవాలంటే స్కూల్ అటెండెన్స్ యాప్లో పిల్లల యొక్క పేరు ఎదుటుగా గత సంవత్సరం వాళ్ళకి ఇచ్చినటువంటి క్యూఆర్ కోడ్ పక్కన ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్ ఐడిని ఎంట్రీ చేసి సబ్మిట్ చేసినట్లయితేనే వారికి కొత్తగా క్యూఆర్ కోడ్ అనేది మ్యా మ్యాపింగ్ అవుతుంది. ఈ విధంగా క్యూఆర్ కోడ్ మరలా పొందాలంటే సబ్స్క్రిప్షన్ ఐడి అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది.